మనల్ని పాడు చేయటానికి ఏది? ఏసు రక్తములో కడగబడి పరిశుద్ధపరచబడి పరిశుద్ధాత్మను పొందుకొని దేవుని కుమారులుగా కుమార్తెలుగా మార్చబడిన వాళ్ళని పాడు చేయటానికి ఎవరైనా ప్రయోగతంతులు చేసినా కుట్రలు చేసినా అంతకంతకు అంతకంతకు వాళ్ళు నాశనం అవుతారు. కానీ దేవుని సెలవు లేకుండా నీకే హాని జరగదు. కూడా కూడా ఆయన సెలవు లేకుండా నిన్నెవడు నాశనం చేయలేడు. చేయటానికి వాడు స్కెచ్ గీసాడంటే వాడు పోవటమే. ఇంకా చెప్పాలంటే వాడి కోసం నువ్వు ప్రార్థన చేయటమే, వాడు దెబ్బతింటమే. నీ మీద మాత్రం పొరపాటును కూడా పాదు. ఇంత ఖచ్చితంగా చెబుతున్నాను నేను. ఇక్కడ మొదలు ఉన్న ఇక్కడ ఇక్కడ ఉన్న వ్యక్తి దగ్గర నుంచి ఆ చివరి వాళ్ళ వరకు చెబుతున్నా, మైండ్ దగ్గర పెట్టుకొని అనండి. ఇక మళ్ళీ వాళ్ళు వీళ్ళ మాటలు విని, మరే అన్నయ్య ఇంట్లోనే వాస్తు అంట తేడా ఉందంట, ఏ మూల పెరిగిందంట, ఏ మూల తగ్గిందంట అంటే మామూలుగా ఉండదు. ఏ మూల లేదు, ఆ మూల లేదు, అన్ని మూలలు దేవుడియే. నువ్వు దేవునికి ఇష్టంగా ఉంటే, దేవునికి నమ్మకంగా ఉంటే దయ్యాల కొంపలు అడుగు పెట్టినా సరే నిన్ను బట్టి అది దేవాలయంగా మారిద్ది అంతే. పక్కా. వాళ్ళు వీళ్ళు అన్యులు భయపడ్డట్టు భయపడొద్దు నువ్వు. నువ్వు దేవుని బిడ్డవి కాబట్టి నువ్వు ధైర్యంగా ఉండాలి మొదటిది. ఇతరులకు కూడా అవసరమైతే ఆ ఇంటికి నువ్వు వెళ్ళి ప్రార్థన చేసి వాళ్ళను కూడా ధైర్యపరచాలి. అట్లా ఉండాలి. అందరూ బాధ్యత తీసుకోవాలి. మీరందరూ నిజంగా బాధ్యత తీసుకొని అందరూ పరిశుద్ధాత్మ సంబంధులై అందరూ ఇతరుల కోసం ప్రార్థన చేసే భక్తిపరులై ఉంటే అసలు ఇక అది వేరే విధంగా ఉంటుంది. ఇక అసలు ఆత్మలు ఎలా ఉంటాయంటే మనం మనకి ఇది చాలదు, ఇక ఇట్లాంటిది ఇంకొకటి కట్టినా చాలదు. అందరూ బాధ్యతలోకి వస్తే అన్ని జీవితాలు రక్షించబడతాయి, అన్ని బ్రతుకులు మారిపోతాయి, అన్ని కుటుంబాలు కట్టబడతాయి, అన్ని జీవితాలు ప్రభావితం అవుతాయి.